అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వార్తతో మీ ముందుకు వచ్చాను. మీకు తెలుసు, సినిమా ఇండస్ట్రీ మరి చాలామంది వినోదం కోసం థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తూ ఉంటారు. కానీ దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుండి మరి చాలామంది అంటే piracy సైట్లలో సినిమాలు చూడడం అలవాటుగా చేసుకున్నారు. ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. మరి ఈ piracy సైట్లలో సినిమాలు చూడడం ద్వారా మరి సినీ నిర్మాతలు ఏ విధంగా నష్టపోతారన్న అంశం కూడా మనకు తెలుసు. కేవలం మన భారతదేశంలోని సినిమా పరిశ్రమకు చెందిన వారే నష్టపోతున్నారా అని మనం ఒకసారి అంచనా వేస్తే కనుక మరి హాలీవుడ్ సినిమాలు, బాలీవుడ్ సినిమాలు, కోలీవుడ్ సినిమాలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని సినిమాలను మరి piracy సైట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు piracy చేసి మరి ఒకవైపు వ్యాపారం చేసుకుంటూనే ఎవరైతే నిర్మాతలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యాపారులను పూర్తిగా దెబ్బతీస్తున్నారు. సినిమా రంగం అనేది కేవలం వినోదాన్ని అందించే రంగమే కాదు, ఒక ఉపాధి రంగము. మరి లక్షల మంది సినిమా రంగం మీద ఆధారపడి ఉపాధి పొందుతూ ఉంటారు. మరి ఏవైతే మూవీ రూల్స్ కావచ్చు, ibomma కావచ్చు, ఇట్లాంటి సైట్లు బోలెడున్నాయి. అంటే ఈ సైట్లలో అంటే విడుదలైన అంటే కొత్త సినిమాలు రిలీజ్ కాగానే వెంటనే మరి ఆ మూవీస్ అన్నీ ఈ సైట్లలో దర్శనమిస్తూ ఉంటాయి. మరి చాలామంది కూడా నేరుగా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడకుండా ఈ సైట్లను ఆశ్రయిస్తూ సినిమాలు చూస్తూ ఉంటారు. మరి ఇంతకుముందు ఉన్న సివి ఆనంద్ ఎవరైతే మరి ఈ ibomma, ఈ మూవీ ఇట్లాంటి ఈ piracy సైట్లు ఏవైతే ఉన్నాయో ఈ సైట్ల కోసము వీటిని నిర్వహిస్తున్న నిర్వాహకుల కోసం కూడా వీళ్ళు ఒక ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. దీనిలో ఐబొమ్మకు సంబంధించిన వారిని తప్పకుండా పట్టుకుంటామని చెప్పేసి కూడా మరి సివి ఆనంద్ సవాల్ విసరడం జరిగింది. మరి దీనికి స్పందించిన ibomma కూడా మరి ఏ విధంగా స్పందించింది, పోలీసులకి సవాల్ విసరడం జరిగింది వాళ్ళు. కానీ ఎట్టకేలకు మరి కొత్తగా వచ్చిన Hyderabad commissioner of police CP Sajjanar మరొక ఆపరేషన్ చేసి, ఆయన ఒక టీం ద్వారా ఆపరేషన్ చేసి విదేశాల నుండి భారతదేశానికి వస్తున్న ibomma నిర్వాహకుడు, అతని పేరు రవి, చిన్న వయసే, మరి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించడం జరిగింది. అనేక అంశాలు బయటికి వచ్చాయి. మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చిరంజీవి, Rajamouli, మరి అనేక మంది నిర్మాతలు, సినిమాకు సంబంధించిన వారు మరి ఒక ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరిగింది. పోలీస్ కమిషనర్, అదేవిధంగా పోలీస్ టీం ఎవరైతే ఉన్నారో ఆపరేషన్ చేశారో వారికి అభినందనలు, అదేవిధంగా కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఈ ibomma నిర్వాహకుడు ఇమ్మడి రవి గురించి ఒకసారి మనం తెలుసుకుంటే కనుక చాలామంది అనుకున్నారు, అంటే ఆయన 2022లో ఒక ముస్లిం అమ్మాయిని వివాహం ఆడాడని, అయితే ఆవిడతో విడాకులు తీసుకోవడానికి మరి కరేబియన్ దీవుల నుండి ఇండియాకు వస్తున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు అరెస్ట్ చేశారని వార్తలు వచ్చాయి. కానీ అది కాదని తేటతెల్లమైంది. హైదరాబాద్లో అదేవిధంగా మరి విశాఖపట్నంలో అతడు కొన్ని భూములను కొన్నాడట. ఆ ల్యాండ్స్ని విక్రయించడానికి ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీతో ఒప్పందం చేసుకున్నాడని వార్తలు వస్తున్నాయి. వాటిని విక్రయించడానికి ఆయన ఇండియాకు వస్తున్న క్రమంలో అతన్ని విమానాశ్రయంలోనే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక అతని విచారించిన తర్వాత అనేక అంశాలు మరి విస్తుపోయే అంశాలు బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇతడు మరి గత 5-6 సంవత్సరాల నుండి ibomma అనే ఒక సైట్ని స్థాపించి మరి ఏ విధంగా రిలీజ్ అయిన హాలీవుడ్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, తమిళ సినిమాలు కావచ్చు, మలయాళం సినిమాలు కావచ్చు, అనేక భాషల నుండి మరి ఆ సినిమాలను మరి ఎలా చోరీ చేస్తున్నాడు, ఎలా డౌన్లోడ్ చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా హ్యాక్ చేసి ఇతడు మరి సైట్లో అప్లోడ్ చేస్తున్నాడు, అనేక విషయాలను మరి విచారణలో అతడు చెప్పడం జరిగింది. ముఖ్యంగా అతను భారతదేశ అంటే ఇండియన్ సిటిజన్షిప్ను వదులుకొని 80 లక్షలు చెల్లించి Karebian country పౌరసత్వాన్ని ఇతడు తీసుకోవడం జరిగింది. ఇతడు కరేబియన్ కంట్రీలోనే ఉంటూ, అంటే కరేబియన్ దీవుల్లోనే ఉంటూ ఐబొమ్మకు సంబంధించిన ఆపరేషన్ను నిర్వహించాడు. దాదాపు 25,000కు పైగా సినిమాలను ఇతడు హ్యాక్ చేసి తన ibomma అనే సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అంటే ఒక టెక్నాలజీని వాడాడట. ఈ టెక్నాలజీ ఏంటంటే ఓటీటీ కంటెంట్ను మనం నెట్ఫ్లిక్స్ కావచ్చు, సోనీ కావచ్చు, చాలా ఉన్నాయి మనకు ఓటీటీస్. అయితే ఆ కంటెంట్ను డిఆర్ఎం టెక్నాలజీ ద్వారా హ్యాక్ చేసి ibomma site లో ఇతడు అప్లోడ్ చేసేవాడట. అంటే ఈ విధంగా అనేక సినిమాలను ఇతడు అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఇతడు దాదాపు ఇప్పటి వరకు 20 కోట్ల వరకు సంపాదించాడట. అంటే ముఖ్యంగా మూవీ రూల్స్ కావచ్చు, అదేవిధంగా ibomma లాంటి ఈ piracy సైట్లలో అనేక ఈ గేమింగ్ యాప్స్ కావచ్చు, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, వీళ్ళను ప్రమోట్ చేస్తూ ఉంటాడు ఇతను. ఇలా ప్రమోట్ చేయడం ద్వారా మరి ఈ చాలా డబ్బులు వెనకేసుకున్నాడు. ఇతడు ఒక్కడి ఈ ibomma రవి ఒక్కడి ఈ ibomma రవి అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సంబంధాలు ఉన్నాయి. కానీ ఇతడు మాత్రం పట్టుబడ్డాడు. ఇంకా విచారిస్తే గనక చాలా అంశాలు, చాలా విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఏదైతే ఈ piracy అంశం ఏదైతే ఉందో, మరి ఈ దొరికిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తమిళనాడులో కూడా అతను ఈ piracy సైట్ నిర్వహించే వ్యక్తి దొరికాడని సమాచారం. సిబిఐ కూడా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందట. అయితే మొత్తానికైతే ఈ సినిమాకు సంబంధించిన నిర్మాతలు, దర్శకులు, ముఖ్య సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా hyderabad police టీం ఏదైతే ఉందో cp sajjanar, అదేవిధంగా అతని టీంకు కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ప్రేక్షకులు కూడా ఒకటి గమనించాలి, సినిమా ఇండస్ట్రీ అంటే కేవలం వినోదాన్ని అందించే ఒక వ్యాపార రంగమే కాదు, అందులో లక్షల మంది ఉపాధి పొందుతారు. సినిమా అనేది మరి కోట్లు వెచ్చించి నిర్మించబడుతుంది కాబట్టి ఆ రంగాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రజలు అంటే ప్రేక్షకుల పైన ఉంది. కాబట్టి ఏవైతే piracy సైట్లు ఉన్నాయో వాటిని ఎంకరేజ్ చేయకండి. డబ్బులు చెల్లించి మీ తాహతుకు తగ్గట్టు 100 రూపాయల, 150 రూపాయల, 200 చెల్లించి సినిమా చూడండి, వినోదాన్ని పొందండి, సినిమా రంగాన్ని కూడా కాపాడండి.